ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి పదమూడు చాలా శక్తివంతమైన రోజు. ఇంతటి విశేషమైన రోజు చాలా అరుదుగా వస్తుంది. ఇంతటి అద్భుతమైన రోజు కొన్ని వేల సంవత్సరాల తర్వాత వచ్చిందని, ఈ రోజున ఎన్నో శుభగడియలు ఏర్పడబోతున్నాయని వేద పండితులు చెబుతున్నారు. జనవరి పదమూడు భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజున పౌర్ణమి గడియాలు ఏర్పడ్డాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. ఆరుద్ర నక్షత్రం అంటే శివుని జన్మ నక్షత్రం. సోమవారంతో ఆరుద్ర నక్షత్రం రావడం ఇంకా విశేషం. మరి ఇంతటి పవిత్రమైన రోజున ఎలాంటి నియమాలను పాటించాలి? ఎలాంటి పరిహారాలు పాటిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుందో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పదమూడో తేదీన సోమవారం నాడు భోగి పండుగ, పౌర్ణమి తిథి, అలాగే సోమవారంతో కూడిన ఆరుద్ర నక్షత్రం. ఇంతటి శక్తివంతమైన రోజును శివ ముక్కోటి అని అంటారు. కార్తీక మాసంలో కోటి సోమవారం ఎలా అయితే ఉంటుందో, అలాగే ఈ పుష్య మాసంలో వచ్చే పౌర్ణమి ఘడియల్లో సోమవారంతో కూడిన ఆరుద్ర నక్షత్రం రోజును శివ ముక్కోటి అని అంటారు. భోగభాగ్యాలను ప్రసాదించే ఆ పరమేశ్వరుడు ఈ భోగి పండుగ రూపంలో, శివ ముక్కోటి రూపంలో ఈ సంవత్సరం మనల్ని కరుణించబోతున్నాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని పూలతో అలంకరించుకొని నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమశ్శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రానికున్న శక్తి అంతులేనిది. ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో అలాంటి కుటుంబానికి తప్పకుండా భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. ముఖ్యంగా శివలింగంపైన పాలతో అభిషేకం చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సిరిసంపదలతో నిండిపోతుంది. శివ ముక్కోటి రోజున శివుడిని దర్శించుకున్నవారికి కోటిజన్మల పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని సంపద మీ ఇంటికి చేరుతుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వల్ల కోటిరెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్లలేనివారు బియ్యపిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని శివరూపంగా మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పాలతో అభిషేకం చేయండి.
మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పరమేశ్వరుని ఆశీర్వాదంతో మంచి రోజులు ప్రారంభమవుతాయి. శివుని వాహనం నందీశ్వరుడు. శివునికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ శివ ముక్కోటి రోజున శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ మనసులోని కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలన్నీ పరమేశ్వరుని పాదాల చెంతకు వెళ్తాయి. ఎవరైతే ఏలినాటి శని దోషాలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ శివ ముక్కోటి రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి. జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి మీ జాతకంలో విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి నాడు మీ ఇంటి సింహద్వారంపైన పసుపుతో స్వస్తిక్ గుర్తుని గీయండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఇంతటి పవిత్రమైన పౌర్ణమి గడియల్లో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యఫలితం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజించిన వారికి కైలాసప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. బిల్వపత్రాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తారు. శివ ముక్కోటి రోజున శివునికి బిల్వపత్రాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి దానికి బదులుగా వెయ్యి రెట్లు ఎక్కువ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఇక మీకు పట్టిందల్లా బంగారం అయిపోతుంది. ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబానికి వరం ఇస్తాడట. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు నిండుగా ఉంటుంది. ఈ పుష్య పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటికి కళ్ళుప్పుని తెచ్చుకోండి. పాలసముద్రం నుండి ఉద్భవించిన లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పుని కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదగా గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోయి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది.
ఇంతటి పవిత్రమైన శివముక్కోటి రోజున మాంసాహారాన్ని తినకూడదు. ఈ రోజున చేసే శివ పూజల వల్ల ఈ సంవత్సరం మొత్తం శివారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.